ఈ వింటర్ సీజన్ వచ్చినప్పుడు కామన్‌గా ఇన్ఫెక్షన్స్ రిస్క్ కూడా ఎక్కువగా ఉంటదండి. అవి ఎలాంటి ఇన్ఫెక్షన్స్, ఏం చేస్తే మనం ప్రివెంట్ చేయొచ్చు, అసలు వింటర్‌లో ఈ ఇన్ఫెక్షన్ రిస్క్ ఎందుకు ఎక్కువగా ఉంటది అనే వాటి గురించి మాట్లాడుకుందాం. Hi, this is Dr. Sushma Maddipatla, consultant physician, Wellness Hospitals, Kompally. Common cold, జలుబు, సైనసైటిస్ లేదా వైరల్ flu, నిమోనియా ఇలాంటివి వింటర్ సీజన్‌లో చాలా ఎక్కువగా ఉంటాయండి. 2 రీజన్స్. ఒకటి, వింటర్ సీజన్ వచ్చినప్పుడు గాలిలో మాయిశ్చర్ తక్కువగా ఉండడము, మన నోస్‌లో, థ్రోట్‌లో ఉండే మ్యూకోజా అనేది డ్రై అయిపోవడము, అండ్ వింటర్ సీజన్‌లో జనాలు క్లోజ్ ప్రాక్సిమిటీలోకి రావడం, ఇవన్నీ కూడా రీజన్స్ అండి. అండ్ ఎస్పెషల్లీ వింటర్స్‌లో సన్‌లైట్ ఎక్స్‌పోజర్ చాలా తక్కువగా ఉండి విటమిన్ డి లోపం ఉంటుంది. మన ఇమ్యూనిటీ కూడా వీక్ అవుతదనమాట. దీనివలన పేషెంట్స్ ఈజీగా కోల్డ్ అండ్ అదర్ ఇన్ఫెక్షన్స్‌కి లోనవుతూ ఉంటారు. మనం ఎంత ఎర్లీగా రికగ్నైజ్ చేసి మనం మనల్ని ఐసోలేట్ చేసుకోవడం లేదా మన చుట్టుపక్కల ఎవరికైనా రెస్పిరేటరీ ట్రాక్ట్‌కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు వాళ్ళ నుంచి మనం ఐసోలేట్ అవ్వడం కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ అండి. And high grade fevers run అవుతున్నా, లేకపోతే ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ ఇన్ఫెక్షన్స్ వలన ఉండి ఆయాసం అవ్వడము, ఆక్సిజన్ తక్కువ అవ్వడము, ఇట్లాంటివి ఏమైనా ఉంటే kindly consult the doctor near you. You can take my consultations at Wellness Hospitals, Kompally. Thank you so much.